హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గుంటగరియాలకు వచ్చిన, చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, గుంటగరియాలకు అంటే ఇదే చూడండి ఫ్రెండ్స్. ఈ రోడ్ల మీద నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త నడాలి. పాములు బాగుంటాయి, ఇప్పుడు వర్షాకాలం కదా, పాములు బాగుంటాయి.
ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు అండ్ ఇంకోటి గుంటగరియాల ఆకు కావాలనుకున్న వాళ్ళు నేను ఒక వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏడికంటే ఆడికి పంపిస్తాము, మీ అడ్రస్ ఇవ్వాలి.
ఫ్రెష్ కడుక్కొని ఇట్లా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ నెక్స్ట్ స్టెప్లో పెడతాం. మందార పువ్వు,
ఒక రెక్క అందులోకి గి ఉంటాయి పొడివి, ఇవి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఇవి ఆకులు, మందారపు ఆకులు. తర్వాత కరివేపాకు, ఇందులో మెంతులు ఉన్నాయి,
గుంటగరియాలకు
గుంటగరియాల. ఇవన్నీ గ్రైండ్ పట్టుకుందాం.
ఇట్లా గ్రైండర్ పట్టుకోవాలి ఇట్లా.
బగన పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ నువ్వుల ఆయిల్, ఈ గిన్నెలో దొరుకుతుంది, తెచ్చుకోండి. బగన పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత ఈ మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తము అందులో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇవి పేస్ట్ వేసిన తర్వాత బురుసులు బురుసులు వస్తుంది. సో అది పొంగకుండా చూసుకోవాలి. మంచిగా స్పూన్తో నెమ్మదిగా తిప్పుకుంటూ అట్లనే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయిన తర్వాత అప్పుడు బురుసులు అనేది వెళ్ళిపోతుంది, అప్పుడు ఆయిల్ అవుతుంది. బాగాసేపు ఉంచకండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ మిక్సీ పట్టిన.
ఫైనల్గా రిజల్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది ఆయిల్.